నమస్తే, the nine news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం మొండికెల పంచాయతీ తాబేలువలస గ్రామంలో రహదారి లేక తీవ్ర అవస్థలు పడుతున్న గ్రామస్తులు మరియు విద్యార్థులు ఊరు దాటి బయటకు రావాలంటే సుమారు మూడు కిలోమీటర్ల మేర బురదలు నడుచుకుంటూ తారు రోడ్డుకు రావాల్సిన పరిస్థితి ఎదుర్కొంటున్నారు. గత ఇరవై ఏళ్లుగా ఈ గ్రామంలో సుమారు నలభై కుటుంబాలు జీవిస్తున్నాయి. సరైన రోడ్డు సదుపాయం లేక విద్యార్థులు స్కూలుకు కూడా వెళ్లలేని పరిస్థితి. అనారోగ్య పరిస్థితులు ఏర్పడినా డోలీలు కట్టి తీసుకువెళ్లడం తప్ప మరొక మార్గం లేక ఈ గ్రామస్తులు దిక్కుతోచని పరిస్థితుల్లో రోడ్డు కోసం గత దశాబ్దాలుగా ఎదురుచూస్తున్నామని, ఇప్పటికైనా మా బాధను అర్థం చేసుకుని రోడ్డు సదుపాయం కల్పిస్తే బాగుంటుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆగండి అలాగే. ఎవరు? మీ రోడ్ లేదా? స్కూల్కి ఎక్కడికి వెళ్తారు?
ఎంత దూరం?
ఇట్టేసి రండి. మీదా ఊరేనా?
గోర్జు పడాలి.
ఇబ్బందిగా ఉందండి. అలాగని కొందరు స్త్రీలు కూడా మాకు డెలివరీ టైంకి సగం దారిలో కాన్పులు అవుతున్నాయండి. చాలా ఇబ్బందిగా ఉంది. ఊరు నుంచి చివరి వరకు చాలా నడుచుకుంటూ రావాలంటే కొంచెం చాలా కష్టంగా ఉంది.
ఎంత దూరం ఉంటుంది?
మూడు కిలోమీటర్లు ఉంటుంది.
ఊరు ఊరు వాళ్ళు దిగిపోండి లేకుండా.
అంతే, వాళ్ళకి అలవాటు.
పేరు ఎల్లోనే అండి. మా ఊరు తాబేల వలస. మా సమస్య రోడ్డు గురించి. మా పిల్లలేమో రోడ్లో నడవడం అంటే చాలా కష్టంగా ఉంది. ఈ బురదలో నడిచి మూడు కిలోమీటర్కి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది. అందుకనే మాకు రోడ్డు కావాలని అడుకుంటున్నాము. మా పిల్లలకి చాలా సమస్యలో ఉన్నారు. రోడ్డుకి నడవాల నడవాలన్నా చాలా బిజారుగా ఉంది వాళ్ళకి. మేము స్కూల్కి వెళ్ళాలన్నా బిజారు, మేము పడిపోతున్నాము, అక్కడికి వెళ్తే బురదతో వెళ్ళలేము, మేము చేయలేము అనేసి మా దగ్గరకు వచ్చి చెప్తున్నారు. అందుకనే ప్రభుత్వం అర్థం చేసుకొని మాకు రోడ్డు ఇస్తారని మనవి చేస్తున్నాము.
నా పేరు బిడ్డికి ప్రసాదరావు అండి. మా గ్రామం తాబేలవలస అండి. గత సంవత్సరం నుంచి అప్లికేషన్లు పెడుతూనే ఉన్నామండి. ఏ ప్రభుత్వం ఇంకా ఏ ప్రభుత్వం రోడ్డు గురించి ఇంకా పట్టించుకోదండి. శాంక్షన్లో ఉందని చెప్తున్నారు కానీ ఇంతవరకు వర్క్ స్టార్ట్ అవ్వలేదండి. ఇక్కడ ఇక్కడ నుంచి చదువుకుంటున్న పిల్లలు బురదలో నడుచుకుని వెళ్తున్నారండి స్కూల్కి. మాకు అనారోగ్యం బాగలేకపోయినా దొంటి కట్టుకుని వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుందండి. ఇక్కడ ఏ ఏ సౌకర్యం లేదండి.
తాబేలవలస గ్రామంలో నా పేరు బిడ్డు కోమటి. ఇంచుమించుగా ఇక్కడ ఇరవై సంవత్సరం దాదాపు ఉంటున్నాము కానీ ఏ ప్రభుత్వం వచ్చినా అప్లికేషన్ పెట్టడం పెడుతున్నాము కానీ అసలు చూడడం కూడా లేదు. పోనీ ఈ ప్రభుత్వం దయచేసి మా రోడ్డు బాగా చేస్తారని, ఆ పిల్లలు ఈ స్కూల్కి వెళ్తున్నప్పుడు కూడా ఈ బురదకి జడుచుకొని వెళ్ళడం కూడా మానేస్తున్నారు మధ్య మధ్యలో నుంచి. మళ్ళీ డెలివరీ కేసు కానీ మోసుకొని ఇంచుమించుగా రెండు కిలోమీటర్ దూరంలో నడుచుకొని పోతున్నాము. అది కూడా అవనాలు రావడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. దయచేసి అయినా మా రోడ్డు బాగా చేసి ఇస్తారని మరీ మరీ కోరుతున్నాం.